Hello everyone, welcome back to my channel Manisha Collections. ఇవాళ వీడియో ఏంటంటే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సెట్ వచ్చేసి కొంచెం చిన్నపిల్లలకి అనమాట. అది పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, కొంచెం షార్ట్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి invisible chain plus earrings అనమాట. ఇవి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సెట్ అయితే నేను చూపించట్లేదు, only invisible chain plus earrings అనమాట. ఇక్కడ ఏమేమి యూస్ చేశాను ఏంటి అని చెప్పేసి మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను. ఇవి వచ్చేసి క్లిప్ స్టోన్స్ అనమాట. వీటితోని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఇక్కడ నేనైతే గమ్ పెట్టేసుకున్న తర్వాత క్లిప్ స్టోన్స్ పెట్టుకొని ఇక్కడ నేను స్మాల్ తిలకం షేప్ కుందన్స్ అంటారు అనమాట, తిలకం కుందన్స్ అని చెప్తారు, వాటినైతే యూస్ చేస్తున్నాను సేమ్ వీడియోలో చూపించినట్టుగా. ఇక్కడ వీడియోలో అయితే మీరు చూసేసేయండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందని చెప్పేసి నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ఒక బాబు అనమాట. బాబుకి వచ్చేసి ఇప్పుడు 2 ఇయర్స్. నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ జాబ్ చేసేదాన్ని అనమాట. జాబ్ చేసేదాన్ని ల్యాబ్ టెక్నీషియన్గా హాస్పిటల్లో MLT చేశాను అనమాట. ఎవరైనా MLT చేసిన వాళ్ళు, ల్యాబ్లో పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. అలా జాబ్ చేశాను. ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత 3 మంత్స్ వరకు కూడా జాబ్ చేశాను అనమాట. దాని తర్వాత నాకు వామిటింగ్స్ అనేది ఎక్కువైపోయినాయి, నీరసంగా ఉండి కళ్ళు తిరగడం ఇవన్నీ ప్రెగ్నెన్సీలో కామనే కదా. అలా ఉన్నప్పుడు ఇంకా జాబ్ మానేయాల్సి వచ్చిందనమాట. అక్కడ ల్యాబ్లో నేనే ఒక్కదాన్నే ఉండేదన్నమాట శాంపుల్ కలెక్షన్స్కి. ఇంకా దానివల్ల ఇబ్బంది అయిపోతుంది, ప్లస్ ఎక్కువ వర్క్ అయిపోతుందని చెప్పేసి మాన్పించేశారు. ఇంకా దాని తర్వాత డెలివరీ మంచిగా అయ్యిందనమాట. ఒకవేళ నా డెలివరీ స్టోరీస్ ఏమైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఫ్యూచర్ వీడియోస్లో మీరైతే కామెంట్ చేయండి. అయితే ఇంకా డెలివరీ అయిన తర్వాత ఇంట్లో ఖాళీగా కూర్చున్నాను అనమాట. ఇంతకుముందుకు నేను జాబ్ చేసేదాన్ని కాబట్టి నాకు అంత ప్రాబ్లమ్స్ అలాంటివి ఏం ఫేస్ చేయలేదు. దాని తర్వాత నేను ఎప్పుడైతే డెలివరీ అయ్యి బాబుకు ఒక 6 మంత్స్ వచ్చిందో అప్పటి నుంచి నాకైతే ఒక టార్చర్ లాగా మొదలైందనమాట. కొంచెం ఫ్యామిలీ నుంచి ఏంటంటే వాళ్ళు జాబ్ ఇంతకుముందు జాబ్కి చేసావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వెళ్తావు జాబ్కి, జాబ్కి వెళ్ళు, ఇలా ఇలా అని చెప్పేసి ప్రెజర్ అనమాట. అలా ప్రెజర్ ఉండడం వల్ల చాలా డిప్రెషన్ అనమాట. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని మీకు తెలిసే ఉంటుంది చాలా వరకు. అదనమాట. నేను ఒక 1 ఇయర్ వరకు, ఆ 1 ఇయర్ కాదు 1.5 ఇయర్ వరకు ఎలా ఉందంటే నా పరిస్థితి, ప్రతిదానికి చిరాకు, కోపము, మూడ్ స్వింగ్స్ అనమాట. అప్పుడే కోపం, అప్పుడే బాధ, నవ్వు, ఏడుపు ఇవన్నీ వచ్చేస్తూ ఉండేది. చాలా అంటే చాలా బాధ అనిపిస్తూ ఉండేది. ఇంకా ఒక్కదాన్నే కూర్చొని చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి. దీని నుంచి ఓవర్కమ్ కావడానికి ఏదైనా ఉందా అని చెప్పేసి నేను యూట్యూబ్లో వ్లాగ్స్ కూడా చూస్తాను అనమాట. అలా చూస్తూ చూస్తూ నాకైతే ఈ బ్యాంగిల్స్, thread bangles అనేది రికమెండ్ అయిందనమాట. అక్కడ నుంచి నేర్చుకున్నాను. 2 ఇయర్స్ అంటే మా బాబుకి వచ్చేసి 1 ఇయర్ ఉన్నప్పటి నుంచి నేను చేశానన్నమాట. ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను, నేర్చుకున్నాను, చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు బాబుని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ప్లస్ దీనిపైన నాకు బ్రెయిన్ అనేది వెళ్ళిపోయిందనమాట. అంటే అండ్ వేరే మైండ్ అంతా వేరే ఆలోచనలు లేకుండా దీనిపైన నాకు మంచిగా అనిపించింది, ఇంకా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలనిపించింది. అలా ఇష్టంతో నేనైతే ఇదైతే నేర్చుకున్నాను అనమాట. నాకు ఇంకొక ఛానల్ ఉందని కూడా చెప్పాను కదా, అక్కడ ఏంటంటే కేక్స్ అనమాట. అది అంతకుముందుకే నేర్చుకున్నాను. అక్కడ కేక్స్, చాక్లెట్స్ అనేది చేసేదాన్ని. ఇప్పుడు కూడా ఆ ఛానల్లో వీడియోస్ పెడితే కంపల్సరీగా వ్యూస్ వస్తాయి. కానీ కొంచెం అమౌంటు, ఇంకోటి సమ్మర్లో చాక్లెట్స్ అనేది కొంచెం మెల్ట్ అవుతాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది వేరే ఛానల్ విషయం లేండి. దానివల్ల నేను వీడియోస్ అయితే 1 మంత్ నుంచి 2 మంత్స్ నుంచి దగ్గర దగ్గర 2 మంత్స్ అయింది ఆపేసాను అనమాట. ఇంకా రెగ్యులర్గా ఇవే నేర్చుకోవడము, ఇవి ప్రాక్టీస్ చేయడము, ఇంకెవరన్నా ఆర్డర్స్ ఇస్తే ఎవరికైనా ఇవ్వడము, ఎవరన్నా తెలిసిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ లాగా ఇలా చేస్తూ నేనైతే ఈ పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత అర్థమైంది ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ కదా వీడియోస్ తీయడము, ఎట్లాగో షూట్ చేయాలనుకుంటున్నా కాబట్టి ఇలా షూట్ చేస్తూ తోచినట్టుగా మీకు అర్థమవుతుందో లేదో నాకు కామెంట్ చేయండి. అలా ఇప్పుడు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా మాకెందుకు అనుకునే వాళ్ళు స్కిప్ చేయండి, లేదంటే earrings కోసము, ఈ ఇన్విజిబుల్ చైన్ కోసం చూసే వాళ్ళైతే చూసేసేయండి. నేను ఎలా స్టార్ట్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్యాషన్ కోసము అంటారు, మనీ కోసము ప్లస్ ప్యాషన్ కూడా అనమాట. రెండు ఉంటేనే కొంచెం బాగుంటుందని చెప్పేసి నాకు రెండిట్ల మీద ఆశ ఉందన్నమాట. ఈ వీడియోస్ చేయాలి, పెట్టాలనే ఇంట్రెస్ట్తో పాటు మనీ కూడా వస్తుందేమో అనే ఆలోచనతోనైతే నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది కొత్త ఛానల్ అనమాట. ఇంకా అలా చేస్తూ ఇంకా ఇప్పుడు ఏమంటున్నారంటే ఇంత కేక్స్ వీడియోస్ చేసేటప్పుడు నేను అందులో కనిపించేదాన్ని అనమాట. అక్కడ చేసేటప్పుడు వాళ్ళందరూ నెగిటివ్ కామెంట్స్, నేను లైఫ్లోనే చాలా కామెంట్స్ అనేది ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ తెలిసిన వాళ్ళ నుంచి కానీ చాలా మాటలు అయితే ఎదుర్కొన్నాను అనమాట. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే కామెంట్స్ కానీ ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే నేను అలా అయిపోయిందనమాట నా బ్రెయిన్ అనేది. నా చుట్టుపక్కల వాళ్ళు మాటలు అనడము చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూసానమాట. ఇంకా నా లైఫ్ స్టోరీస్, నా లైఫ్లో జరిగిన విషయాలు కావాలంటే కామెంట్ చేయండి.